Hello friends, Brahmamudi serial జనవరి twenty ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ఈరోజు అయితే కళ్యాణ్కి ఒక సర్ప్రైజ్ ఉంటుంది. అప్పు అయితే కళ్యాణ్కి చెప్పకుండా వచ్చేసింది అనమాట. అలాగే రుద్రానికి కూడా ఒక నిజమైతే తెలుస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. సీతారామయ్య గారి వంద కోట్ల షూరిటీ నిజాన్ని మనమే దిగమింగాలి. ఆఫీసులో పనిచేస్తూ కాంట్రాక్ట్ పూర్తి చేస్తాం. పూర్తి చేసేసి బోర్డు తిప్పేసిన ఎండీ గారిని పట్టుకొని ట్రై పట్టుకునేందుకు ట్రై చేద్దాం. వాడి దగ్గర ముక్కుపిండి మన డబ్బులు వసూలు చేసి బ్యాంకు కట్టేసి మనం ప్రశాంతంగా ఉందామని చెప్పి కావ్య అంటుందన్నమాట రాజుతో. మరి వాడు దొరక్కపోతే అని రాజు అడుగుతాడు అనమాట. వెంటనే కావ్య కోపడుతుంది. వాడు దొరికితేనే మన సమస్య తీరుతుంది, లేదంటే రోజు రాత్రి పగలు ఆఫీసులో పనిచేస్తూ బ్యాంకులో డబ్బులు కట్టాలని కావ్య అంటుంది. రేపు మీటింగ్లో నేను వేసిన డిజైన్స్ ఓకే చేయించాలి, ఒకసారి మీరు చూడండి అని కావ్య అంటుందన్నమాట. సరే అని రాజు కూడా అంటాడు. ఇంకోవైపు ధాన్యలక్ష్మితో రుద్రాణి రాహుల్ మాట్లాడుతూ ఉంటారు. ఐదు లక్షల కోసం నగలు తాకట్టు పెట్టారని రుద్రాణి అంటుందన్నమాట. ఇది దుగ్గిరాల కుటుంబ కుటుంబమా బిగ్ బాస్ షోనా అన్నట్లు రకరకాల రూల్స్ పెడుతూ ఖర్చులు తగ్గిస్తూ డబ్బు సేవ్ చేస్తున్నారు అనుకున్నాను, కానీ ఐదు లక్షలు అప్పు చేశారని రుద్రాణి అంటుందన్నమాట. ఐదు లక్షలు ఇంట్లో లేకపోవడం ఏంటని రాహుల్ ఇంకా ఎక్కిస్తాడనమాట ధాన్యలక్ష్మికి. డబ్బులు లేవనడం అనేది పచ్చబద్ధం, కావ్య రాజు ఏదో నడిపిస్తున్నారని ధాన్యలక్ష్మి అంటుంది. కాదు, వాళ్ళ వెనకుండి నడిపిస్తుంది సుభాష్ అన్నయ్య, అపర్ణ వదిన అని రుద్రాణి అంటుందన్నమాట. మనం ఆస్తి గురించి మొదలుపెట్టినప్పుడు ఇదంతా జరిగింది. అందరినీ గ్రిప్లో పెట్టుకుని డబ్బంతా సైడ్ ట్రాక్ చేస్తున్నారు. డబ్బు పిచ్చి పట్టాక మన తన మన ఆలోచించరని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా దానికి ధాన్యలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అంటే వీళ్ళు చెప్పింది నిజమా కాదన్నట్టు ఆలోచిస్తుంది ఆవిడ. ఇంకా ఆవిడ ఆలోచిస్తుందని చెప్పి వీళ్ళు ఇంకా మరింత రెచ్చగొడతారు రుద్రాణి రాహుల్. తర్వాత రాహుల్కు నిజంగా అకౌంట్స్లో డబ్బులు లేవా, లేదంటే ఎవరికైనా డబ్బంతా ట్రాన్స్ఫర్ చేస్తున్నారో తెలుసుకో అని చెప్పి రుద్రాణి చెప్తుందనమాట. నువ్వేం కంగారు పడకు మమ్మీ, అంతా నేను తెలుసుకుంటాను, అప్పుడు నాకు సపోర్ట్ చేయి, ఇద్దరం కలిసి సాధిద్దామని ధాన్యలక్ష్మితో రుద్రాణి అంటుంది. ఇంకోవైపు సామంత్ అనామిక మందు కొడుతూ ఎంజాయ్ చేస్తుంటారు. ఐదు లక్షల కోసం నగలు తాకట్టు పెట్టారంటే అంత పెద్ద గొడవ జరిగిందా, వింటుంటే చాలా సంతోషంగా ఉంది, కానీ సరిపోదు, వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు చేస్తున్నారని లైవ్ పెట్టేసి చూసి ఎంజాయ్ చేసేద్దామని అంటుందన్నమాట అనామిక. అలా వద్దని సామంత్ అంటాడు. అలా చెప్పేస్తే ముసలోడు వంద కోట్ల షూరిటీ ఇచ్చినట్లు అందరికీ తెలిసిపోతుంది, వాళ్ళంతా రాజుకు అండగా ఉంటారు, మనకు కావాల్సింది అది కాదు కదా, ఇది ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఉండి అవన్నీ తాకట్టులోనే ఉండాలి. అప్పులు కట్టలేక రాజు హెల్ప్లెస్ అయ్యి అప్పుడు ఆ కంపెనీని మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని సామంత్ అంటాడనమాట. దాంతో నాకేమొస్తుంది, కంపెనీ ఏముంది, బోడీ కంపెనీ, వాళ్ళ కంటిలో కన్నీళ్ళ కంటే కంపెనీ నాకు ఎక్కువ కాదని అనామిక అంటుంది. ఒకప్పుడు వాళ్ళు నన్ను అవమానించినందుకు వాళ్ళు ఏడవాలని చెప్పి అనామిక అంటుందన్నమాట. ఇదేంటి ఆ కంపెనీ కోసమే కదా నేను దీనికి దగ్గర అయితే వాళ్ళు ఏడుపులు కావాలంటుందని సామంత్ మనసులో అనుకుంటాడనమాట.
వెంటనే అనామికకు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ అనామిక వినదు. రుద్రాణికి ఫోన్ చేసి ఐదు లక్షల మ్యాటర్ గురించి చెప్తుంది. శత్రువులు గెలిచే పొజిషన్లో ఉంటే మాటలో బేస్ ఎందుకు ఉంటుంది, అప్పుడే అన్ని విషయాలు మింగేసా లాగేసావా అని చెప్పి రుద్రాణి అంటుంది. మీకు తెలియని విషయాలు కూడా చాలా తెలుసుకున్నాను. ఆ ఇంటిని షేక్ చేసే బిగ్ న్యూస్ మీకు పంపిస్తాను. దాన్ని వెపన్లా వాడుకొని ఆ ఇంట్లో అలర్లు సృష్టిస్తారు, లేదంటే ఆస్తే దక్కించుకుంటారు, ఇంకేం చేసుకుంటారో మీ ఇష్టం. కానీ ఆ ఇంట్లో ఒక్కరు కూడా హ్యాపీగా ఉండకూడదు. అది మీరు మాత్రమే హ్యాపీగా ఫీల్ అయ్యే గుడ్ న్యూస్. రేపు మీ ఇంటికి డాక్యుమెంట్స్ వస్తాయి, పూర్తిగా చదివి అర్థం చేసుకోండి. అది చదివి మీరు కావ్యను గెంటేసినా మిమ్మల్ని ఎవరూ ఏమనరు. మీకు ఒక బ్రహ్మాస్త్రం దొరికినట్లయినా అనామిక అంటుందన్నమాట. ఇన్ని రోజులు ఎందుకు ఇవ్వలేదు, వెంటనే పంపించు, ఆ గుడ్ న్యూస్ తెలుసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటానని సంతోషంగా కాల్ కట్ చేసి వెనక్కి చూస్తుంది రుద్రాణి. అక్కడ అనుమానంగా చూస్తూ ఉంటుంది స్వప్న. నువ్వెప్పుడు చచ్చావో వచ్చావు అని చెప్పి రుద్రాణి అడుగుతుందనమాట. గుడ్ న్యూస్ ఏంటిదని స్వప్న అంటుంది. నీకు మూడు నెలల్లో పుట్టబోయే బిడ్డ పుట్టబోతున్నాడని, మూడు నెలల్లో బిడ్డ పుట్టబోతున్నాడని డాక్టర్ చెప్తే సంతోషిస్తున్నానని చెప్పి కవర్ చేస్తుంది అనమాట. అమాయకురాళ్ళ నటించకత్తా, నేను నిన్ను అనుమానిస్తున్నాను అని స్వప్న అంటుంది. నువ్వెప్పుడు అర్థం చేసుకున్నావని రుద్రాణి అంటుంది. నీ వంకర బుద్ధి బాగా అర్థం చేసుకున్నానని స్వప్న అంటుంది అనమాట. తెలియదు నీకోసం రాహుల్ కోసం, నీకు తెలియదు నీకోసం రాహుల్ కోసం నేను ఎంత ట్రై చేస్తున్నానో మీకు తెలియదు, తెలిసిన రోజు ఖచ్చితంగా పశ్చాత్తాపడతావు చూడు అని చెప్పి రుద్రాణి వెళ్ళిపోతుంది. ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుందంటే తప్పకుండా ఏదో పెద్ద ప్లానే వేసింది, ఖచ్చితంగా అదేంటో తెలుసుకోవాలని స్వప్న అనుకుంటుంది. ఇంకోవైపు నగలతో కావ్య దగ్గరికి అమ్మమ్మ గారు ఇందిరాదేవి గారు వస్తారనమాట. ఏంటండి ఇవి ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారని కావ్య అంటుంది. శివుడు గర్లాన్ని కంఠంలో దాచుకున్నట్లు నువ్వు పడుతున్న పాటలు నాకు తెలుసమ్మా, ఇంకా నా దగ్గర నిజం దాచుకో, అందరూ నీ తప్పులైతే చూపుతున్నారు, నేను మూర్ఖురాలుగా నిందించలే నిందించలేను కదా, అమ్మమ్మగా నేను నీకు తోడుంటాను, అవసరం పడతాయని ఇందిరాదేవి అంటుందన్నమాట. నేను బయటకు చెప్పుకోలేని బాధలు ఏమున్నాయి, నాకు తెలిసినంత వరకు నేను న్యాయంగానే ఉన్నాను, నాకు మీ ఆశీస్సులు చాలు, ఈ నగలు వద్దని కావ్య అంటుందన్నమాట. నగలు తాకట్టు పెట్టి తాతయ్య ఇల్లు కట్టారు కదా, పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు, కొన్నిసార్లు సమస్యలు కూడా వస్తుంటాయి, మీరు చెప్పుకోలేరు, నేను అడగలేను, అందుకే తెచ్చానమ్మా అని చెప్పి ఇందిరాదేవి అంటుందన్నమాట. అయ్యో అమ్మమ్మ, సమస్య ఉన్నట్లు మీకు కూడా అనిపించిందా, నిజంగానే మన కంపెనీ అకౌంట్స్ అన్నీ హోల్డ్లో ఉన్నాయి, అంతేకాని అకౌంట్స్లో డబ్బు లేక కాదు అని కావ్య అంటుంది. నమ్మకం అంటేనే కావ్య, నీ నుంచి నిజం తెలుసుకునేందుకే నగలు తీసుకొచ్చి ఇస్తున్నట్లు మాట్లాడానని తన ప్లాన్ గురించి చెప్తుందనమాట ఇందిరాదేవి. ఒకవేళ నువ్వు తీసుకుంటే నిజంగానే సమస్యల్లో ఉన్నట్లు అర్థం, దేవుడి దయ వల్ల అలాంటిదేం లేదు అని ఇందిరాదేవి అంటుంది. అమ్మో అయ్యో అమ్మో అమ్మమ్మ గారు నన్ను కూడా పరీక్షిస్తున్నారనమాట, పొరపాటు నేను నోరు జారిన నగలు తీసుకుని అడ్డంగా దొరికిపోయేదానని కావ్య మనసులో అనుకుంటుంది. నువ్వు సమస్యను మన ఇంటి గుమ్మం దాకా రానివ్వవని నాకు తెలుసు, కానీ మీ అత్త కసురుకుందిగా అందుకే వచ్చాను అని వెళ్ళిపోతుంది అనమాట ఇందిరాదేవి. ఒకసారి అనుమానం వచ్చాక అది బయటకు పోదు, వాళ్ళకి నిజం తెలిసేలోపు సమస్య నుంచి మేము బయటపడాలని కావ్య అనుకుంటుంది. ఇంకోవైపు సీతారామయ్యలో ఎలాంటి మార్పు లేదని డాక్టర్ చెప్తాడనమాట.
ఇంకా దానికి కళ్యాణ్ డిసప్పాయింట్ అవుతాడు. ఇంకా తర్వాత ఇటు పక్కకు చూస్తే అప్పు కనిపిస్తుంది. ఏంటి అంతా అప్పులానే కనిపిస్తున్నారని కళ్యాణ్ అనుకుంటాడు. అప్పు చెయ్యి ఊపితే పట్టినట్లు పక్కకి వెళ్ళిపోతాడు అనమాట. అంటే ఇంతకుముందు ఒక పోలీసు వస్తే అప్పు అనుకుంటాడు కదా, అందుకని. ఇంతలో అప్పు వచ్చి హాయ్ కూచి అంటుంది. నా పేరు నీకెలా తెలుసు అని కొత్త అమ్మాయితో మాట్లాడినట్టు మాట్లాడతాడు. కళ్యాణ్ నీకేమైనా చిప్పు దొబ్బిందా, నేనే అప్పును, నేను ట్రైనింగ్ నుంచి వచ్చానని అప్పు అంటుంది. అప్పు నాకు చెప్పకుండా ఇలా రాదు, మళ్ళీ మీరు అందంగా అమ్మాయిలాగా ఉన్నారు, నా అప్పు టాంబాయ్లా కొట్టడానికి రెడీగా ఉన్నట్లు ఉంటుందని కళ్యాణ్ అంటాడు. దాంతో కళ్యాణ్ని గిచ్చి నోరు మూస్తుంది అనమాట అప్పు. నిజంగానే వచ్చావా, మరి ఈ గెటప్ ఏంటని కళ్యాణ్ అంటాడు. పోలీస్ ట్రైనింగ్లో ఇష్టం వచ్చినట్లు ఉండకూడదంట, డీసెంట్గా ఉండాలంట, అందుకే ఇలా అని చెప్పి అంటుంది అప్పు. దాంతో ఇది నాకు డబుల్ సర్ప్రైజ్ అని అప్పుని ఎత్తుకొని తిప్పుతాడు కళ్యాణ్. అప్పుడు నర్సు వచ్చి చివాట్లు పెట్టి వెళ్ళిపోతుంది. ఇది ఏమనుకున్నారు, హాస్పిటల్ అనుకున్నారా ఇంకేమైనా అనుకున్నారా అనుకుంటా. తర్వాత మాకు మూడు నెలలు కంటిన్యూగా ట్రైనింగ్ ఇచ్చేసరికి హోమ్ సిక్ అయ్యారు, దాంతో ఇంటికి పంపించారు, అందుకే వచ్చానని అప్పు అంటుంది. నేను ఇక్కడ అందరిలో నిన్నే ఊహించుకుంటున్నాను, బాగుంది నీ సర్ప్రైజ్ అంటాడు కళ్యాణ్. ఇంకా తర్వాత తాతయ్య గురించి అడిగితే అలాగే ఉన్నారని కళ్యాణ్ అంటాడు అనమాట. ఇంకా తర్వాత సీతారామయ్యని చూసేందుకు వెళ్తుంది అప్పు. ఇంక ఈ సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్ ఏం జరుగుతుంది, ఇంకోవైపు కావ్య కాఫీ ఇస్తే అపర్ణ తీసుకోదనమాట. కారణాలు చెప్పని వాళ్ళు ఇస్తే తీసుకోనని అపర్ణ గట్టిగా ఫైర్ అవుతుంది. ఇంక ఈరోజు సీరియల్ ఎపిసోడ్ అయిపోయిందండి. మరి రేపు ఎపిసోడ్లో చూద్దాం. అపర్ణాదేవి గట్టిగా పట్టుబట్టింది కాబట్టి కావ్య నిజం చెప్తుందా లేదా, అలాగే అనామిక తనకి ఏం చెప్తుంది ఏంటి అనేది, రుద్రానికి ఏం ప్లాన్ చెప్తుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.